Good morning, నమస్తే అండి అందరికీ. నేను మీ బుజ్జమ్మ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పి దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, మన చిన్న తోటలో గార్డెన్లో చక్కగా మందారాలు చాలా వచ్చాయట, చూసేద్దామా? వచ్చేయండి వెళ్దాం. ఇక్కడ నుంచి ఇదిగో ఇవన్నీ రెడీ చేసుకున్నాము, ఇంక పైకి వెళ్దాం అని చెప్పి వెళ్ళిపోయి ఇప్పుడు దాకా ఎండ వచ్చింది, మళ్ళీ చూడండి చల్లగా ఎలా ఉందో. పైకి వెళ్ళి చూద్దాం, అప్పటికి వచ్చేస్తుంది కొంచెం ఉన్న ఎండ. సరేనా, వెళ్దాం పదండి. వచ్చేసాం మన సామ్రాజ్యంలోకి. ఇదే మన సామ్రాజ్యం. నచ్చినాయండి. ఇదిగో చెట్లకి బలం వాటర్ అయితే పోయాలి, సాయంత్రం వచ్చి పోసేద్దాం అనుకుంటున్నాము. ఇప్పుడైతే మన తోటలో ఎన్నెన్ని పూలు వచ్చినాయి చూసేద్దాం, ఏమేమి వచ్చినాయి. మా పాప అయితే చెక్ చేసుకుంటుంది మొత్తం వెళ్ళి.
అమ్మ, నీకు సర్ప్రైజ్ తెలుసా?
ఏంటానా తెలీదు.
నీకు సర్ప్రైజ్ తెలుసా? ఈ చూడు, జాజి పూలు ఎన్ని వచ్చినాయో.
వావ్, జాజి మల్లి తోటలోన ఊసులాడే గోరువంక ఎవరని అడగకే.
ఇగో చూసావా? చూసావా? ఇగో ఇక్కడ ఇక్కడ ఇంకా అన్ని వస్తున్నాయి చూడు.
అమ్మయ్య ఎన్ని వచ్చినాయమ్మా.
ఏ ఇక్కడ కూడా వచ్చినాయి. సారీ, ఇది నేను గమనించలేదు, ఇప్పుడే చూసా.
పర్లేదులే, సారీ చెప్తుందండి చెట్టుకి.
<laughs>
చెట్టు అంటే తక్కువ విషయం కాదు.
చూడు
ఒక నిమిషం, ఇదిగో మన దోసకాయ, మన సూర్య భగవానుడు వచ్చేసారు. వచ్చేసి స్రవంతి. అబ్బా అబ్బా, ఇక్కడ పూలు చూడు ఎన్ని కలర్లు వచ్చినాయి ఒకే దాంట్లో.
ఏంటి
ఇవాళ బాగుంది. ఇదిగో
ఏమొచ్చినాయి మమ్మీ?
ఓం సూర్యదేవాయ నమః. చూసారా, చక్కగా వచ్చారు ప్రశాంతంగా. ఇవాళ పైన వచ్చేటప్పుడు, పైకి వచ్చేటప్పుడు లేదు కదా, ఇప్పుడు అది తెల్లపావురం చూసారా మన తోటలో. అదిగో సీతాకోచిలకు కూడా వెళ్ళింది తెల్లపావురం. చూసేటప్పటికి ఇదిగో మా ఇంట్లో మా చిన్ని పావురం,
<laughs> నేనా?
మా సీతాకోచిలక, చిన్ని సీతాకోచిలక. అది సంగతి. ఇదిగోండి మా సీతాకోచిలక ఎలా కూర్చుందనమాట పువ్వుల్లో.
చూడు ఎన్ని వచ్చినాయి.
చూడు ఎన్ని వచ్చినాయో.
మన దేవుడికి ఇవే సరిపోతాయి మమ్మీ.
మన దేవుడికి ఇవే సరిపోతాయి కదా మమ్మీ.
ఇదిగో ఇది ఇంకా సగం ఉంది, అది సగం ఉంది.
మా అమ్మాయి మనం చిన్నప్పుడు ఏదంటే అదంటే భలే కోపం వచ్చేది కదా, అప్పుడప్పుడు మా అమ్మాయిని కూడా అట్లా నేర్పిస్తుంటా అనమాట. అది సంగతి.
అవును అంటది మా అమ్మ.
అవును అంటది మమ్మీ. ఉందండి ఈ గులాబీ మొక్కలన్నీ ఒక లైన్లో గులాబీ తోటలాగా, మందారం మొక్కలన్నీ ఒక లైన్లో మందారం తోటలాగా అలా పెడదాం, పెట్టేసుకోవాలని చూస్తున్నాను.
సెట్ చేసుకోవాలి.
సరే గులాబీ పూలు కోసేద్దామా? అది మందారాలు ఎన్ని వచ్చాయి చూసి. ఇదిగో అవును చెట్లు కూడా ఎండిపోయినాయి.
కొనగంటే బాగానే వస్తుంది.
ఇదిగో కలర్ పూలు బాగా వస్తున్నాయి ఇప్పుడు ఇప్పుడే కొంచెం కొంచెం. ఇంకా వర్షాలు వస్తే ఫుల్గా వస్తాయి. అబ్బా ఎంత బాగుంటుందో గార్డెన్, ఇంకా ఫుల్గా మనకి ఆనందమే ఆనందం.
అబ్బో రేఖ మందారం
ఇదిగో ఇవేంటో తెలుసా మీకు? వంకాయ నారు అనుకుంటా.
ఏంటి
వంకాయ నారు పోసాను, వస్తున్నాయి ఇప్పుడే, వేసేద్దాం తెల్ల వంకాయ నారు. అది సంగతి. మా అమ్మ ఎన్ని ఏరుకుంటుంది. ఏంటవి?
ఇవి మందారం మొగ్గలు.
మొగ్గలు, మందార మొగ్గలు టీలోకి పడేయకూడదండి.
ఇందాక వచ్చినప్పుడు పడలేదు.
మాకంటే హైదరాబాద్లో కరువు కదా, ఎంతైనా జాగ్రత్త పెంచుకుంటున్నాం కాబట్టి. ఇదిగో 1 2, వావ్ ఎంత బాగా వచ్చింది చూడండి.
<laughs>
ఇదిగో గోరింటాకు, ఆషాఢం గోరింటాకు అండో. ఇది చూడండి ఒకసారి మా అమ్మాయిది నాది ఎంత బాగుందో. ఇది మా పాప అయితే డిజైన్ పెట్టుకుంది, నేను వెనకటి కాలం మనిషిని కాబట్టి చుక్కలు పెట్టుకున్నాను.
మా అమ్మకి నేను ఎప్పుడు పెడతానని కదా అంటది.
వద్దో అంటదంట. ఇదిగో ఇదొకటి చూసారా, ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది. మొత్తం కలిపి చూపిస్తా ఇప్పుడు మీకు. అబ్బా ఎంత బాగుందో చూస్తుంటేనే చాలా ఆనందంగా ఉంది.
బాబా బాబా బాబా, పడ్డ కష్టం మొత్తం మర్చిపోతామండి మనం. కష్టం అనకూడదు, ప్రకృతి సేవ చేస్తే కన్న తల్లి చేసినట్లే, అమ్మవారికి చేసినట్లే. అమ్మవారు కదా. వావ్, గాలి చూసావా శ్రాంతి? వావ్ వావ్ వావ్, బాబా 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 బాబా, ఎంత హ్యాపీగా ఉంది బాబోయ్. ఇదిగోండి మన తోట. బాబోయ్, ఇంత ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి. మా అమ్మాయి వచ్చేస్తుంది హార్వెస్ట్ చేయటానికి. ఇంకా అదనమాట సంగతి.
ఇదిగో మొన్న తెచ్చిన కొత్త మొక్కలు కూడా
ఇదిగో మొన్న తెచ్చిన కొత్త మొక్కలు ఇవి, అక్కడ ఒకటి ఉంది. ఇగో ఇదో ఒక కొత్త మొక్క, మన గులాబీ, ఇదో కొత్త మొక్క.
ఏం గాలి వస్తుందమ్మా.
ఇవన్నీ ఇగో కలర్ పూలు. అబ్బా ఇది చూడు శ్రవంతి, వైట్లో పింక్ కూడా వచ్చింది. ఇది ఓన్లీ వైట్ మన ఇంట్లోది. ఇది వైట్ పింక్ మొన్న వేసాం, కొత్త రకం అనమాట. కొత్త రకాలు వస్తే చూపిస్తాను మీకు ఇంకా. ఇదిగో మందారం, ఇదిగో దీంట్లో అన్నీ ఎండిపోయినాయి కదా మొక్కలకి నీళ్లు, ఎండిపోద్దాం ఇప్పుడు. ఓకేనా? సరే నాన్న కోసేద్దాం.
అదిగో చూడు ఇప్పుడు రాలినాయి గాలికి మళ్ళీ.
ఇదిగో గాలికి ఎన్ని రాలినాయి చూసారా? ఇంకా సరిపోదా ఇంకా. బాబోయ్ ఎండ ఇంకా లేదు అనుకుంటుంటేనే వస్తూనే ఉంది అలా చక్కగా. ఇదిగోండి ఇదేంటి బచ్చలాకు తీగ వచ్చేసింది. ఇదేమో చిక్కుడు ఆకు, చిక్కుడు మొక్క వచ్చేసింది. ఇదేమో తమలపాకు, బాగుంది కదా చక్కగా. ఇక్కడ అన్ని 2 గులాబీ పూలు వచ్చాయి. ఓకే ఇంకా కోసేద్దాం. బంగారు తల్లి హాయ్ చెప్పు అందరికి.
హాయ్, గుడ్ మార్నింగ్ అందరికి.
గుడ్ మార్నింగ్ అందరికి. నేను మీ బుజ్జమ్మ, మా అమ్మాయి మా బుజ్జమ్మ ఏమా.
కట్ చేయనమ్మా.
తీసే నాన్న. అది సంగతి. బంగారు తల్లి మాకు. ఎన్ని వచ్చినాయి నాన్న ఇవాళ?
7-8 వచ్చినాయి మమ్మీ.
7-8 వచ్చినాయి అంట. ఇంక 2 ఉన్నాయా?
ఇక మమ్మీ లోపలికి ఉంది.
2 ఉన్నాయా? లోపలికుందా? పోయి నాన్న.
ఏం గాలి.
సంతోషం అమ్మా సంతోషం. రేపు శివయ్యకి పెడదాం, సోమవారం కదా ఇవాళ ఆదివారం, రేపు శివయ్యకి పెడదాం. ఎందుకంటే దాచిపెట్టుకుందాం మనం. ఇదే మనకు బంగారం, గోల్డ్.
అవును మరి, పంట అంటేనే బంగారం.
మరి ప్రకృతి ఇచ్చే బంగారం. పంట లేనిదే మనమే లేము చెప్పాలంటే, అంతే. ఇంకా ఎక్కడున్నాయి నాన్న గులాబీలు?
ఇంకా గులాబీ పూలు వచ్చినాయి.
పద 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 తొందరగా.
సీజర్ అమ్మ, ఈ మొగ్గల్లాగా ఉన్నాయి కదా, ఇది కూడా తింటా.
ఇది వద్దులే, మొగ్గలా ఉంది కదా, అదొద్దు, అది కోసేయి.
ఇది వద్దా?
రేపు వస్తుంది అనుకుంటుంది అందుకని. బాగానే ఉందా? మొగ్గలా ఉందా? ఇది విచ్చుకుంది, విచ్చుకుందమ్మా. కోసే ఏంటో మొగ్గలాగా అనిపిస్తుంది అది. కోకిలు వింటున్నారా? వినండి మీరు ఒకసారి.
ఇది కొయ్యాలా వద్దా? ఇప్పుడు
కోసే కోసే వింటున్నారా? కూ కూ.
మేము వచ్చినప్పటి నుంచి అట్లనే ఉంది.
అవును, కూ కూ కూ.
అటు వెళ్దామా?
వెళ్దాం పద. మేము అరుసాం అనుకో అది పారిపోయిద్ది భయానికి. మా గొంతుకి అది భయం ముట్టి పరిగెత్తిద్ది.
ఏం కాదు, కాసేపు ఆగి సైలెంట్ అయిపోతుంది. అది సైలెంట్ అయిపోయింది.
అదిగో సైలెంట్ అయిపోయింది చూసారా?
మళ్ళీ ఒక 1 or 2 minutes తర్వాత అది మళ్ళీ స్టార్ట్ చేస్తుంది.
అదిగో 1 or 2 minutes, మినిట్సే కరెక్ట్, అవర్స్ అనుకున్నా నేను. కరెక్ట్ నువ్వు అన్నది. ఇప్పుడు ఏంటి నాన్న ఇంకేమున్నాయి? అమ్మో గులాబీలు బయట చాలా వచ్చినాయి.
ఇదిగో బయటవి చూడండి వచ్చినాయో. రేపు పూజకి అయిపోతుంది పూలు.
మనకి రేపు పూజకి అయిపోయింది ఇంకా.
ఇది కొయ్యాలా వద్దా?
కోసే కోసే. అదొద్దు అదొద్దు, మొగ్గుంది అది కోయి.
ఇదొకటి.
ఆ పక్కదొద్దు. అవును,
ఇదిగో వైట్వి
వైట్ ఫుల్ వచ్చినాయి అమ్మ. రేపు మాకు పూజకి సరిపోతాయి అమ్మ, ఇంక మనకు అవసరం లేదు, బయట కొనుక్కొచ్చుకునే ఉన్నాయి ఇంట్లో పూజకి పెట్టినవి తెచ్చినవి. కానీ
ఈరోజే తెచ్చారు నాన్న, కానీ అదొక సాటిస్ఫాక్షన్ మనకి.
సాటిస్ఫాక్షన్ మన తోటలో. చూడండి గంప నిండా మామూలుగా లేదు.
ఇదిగో
ఇదిగో రేఖ మందారంతో సహా రేపు దాచిపెట్టుకుంటాం మేము. మాకు బంగారం ఇదే, గనులు, వజ్రాలు, వైడూర్యాలు అన్నీ ఇవేనమాట.
అంతకంటే
అంతకన్నా ఎక్కువే చెప్పాలంటే. <chuckles> అవును, సంతోషం అమ్మా, మాకు చాలు, ఇంకేం కావాలి అంతకన్నా. బంగారాలు అవన్నీ కన్నా ఎక్కువ విలువైంది ఏంటంటే భూమి, తల్లి, ప్రకృతి.
మమ్మీ అది కూడా సగమే గుచ్చుకుంది.
కోసే కోసే కోసే. బోల్డు పూలు వచ్చినాయి అమ్మాయి వాళ్ళ గంప నిండా.
ఇంకా రేపు కూడా వస్తే రేపు కూడా చాలా అయిపోతాయి, దేవుడికి నిండుకు పెట్టుకోవచ్చు రేపు.
అవును, చాలా అయిపోతాయి, నిండుగా పెట్టుకోవచ్చు. అవును, రేపు వస్తాయి.
అదిగా జాజి పూలు కూడా వస్తాయి, అక్కడ ఉన్నాయి కదా.
అవును, రేపు వద్దారా? రేపు అయ్యి ఇవాళ ఈ రెండు కలిపి రేపు పెట్టేద్దాం దేవుడికి.
జాజి పూలు కూడా చాలా వస్తాయి రేపు.
దా చిన్నగా
దవనం ఏమైనా వేయాలా?
దావనమా? రేపు వద్దాం లేరా, రేపు ఎట్లా వస్తాం కదా.
సరే. ఇదిగోండి జాజి పూలు కదా, ఇదిగో ఇక్కడ కింద కూడా ఉన్నాయి, మనమే చూసుకోవట్లేదు కానీ ఈ కింద అయితే నేను ఇందాకే గమనించాను.
జాజి పూలు.
ఇవన్నీ అయితే వచ్చినాయి కాబట్టి రేపటికి ఈవినింగ్ కానీ రేపటికి కానీ వచ్చేస్తాయి. రేపు ఇంకా అదిగో వైట్ ఫ్లవర్స్ చాలా ఉన్నాయి కదా, రోజెస్ అవన్నీ కూడా వస్తాయి.
అవును.
ఇంకా రెడ్ అవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి, అయ్యో అక్కడ ఇంకా రెండు ఉన్నాయి మర్చిపోయాను నేను.
తీసుకుందాం, ఇప్పుడు తీసుకుందాం.
మళ్ళీ మందారాలు అసలు ఈ రోజు ఇన్ని వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, రావనుకున్న మొగ్గలు అంత పెద్దగా చాలా చిన్నగా ఉన్నాయి అనమాట, పెద్దగా లేవు, విచ్చుకునేంత పెద్దగా మొగ్గలు లేకపోయేసరికి రావనుకున్నాను.
అవును, <chuckles> నిజమే, ఆశ్చర్యపోయాం.
బట్ ఈ రోజు వచ్చి చూసేసరికి షాక్, 7 పువ్వులు 8 పువ్వులు వచ్చినాయి, ఓన్లీ మందారాలే.
అవును, అంత పెద్ద కర్ర. ఓన్లీ మందారాలే 7 వచ్చినాయి. నువ్వు దోసకాయ చూసావా? అదిగో నీ పక్కన కనిపిస్తా.
యా ఇదిగోండి చిన్నది
<laughs> అది సంగతి. <laughs> భలే ఉంది. ఇంకా కొంచెం పండితే బాగుంటది. పచ్చిగున్నప్పుడు వస్తే కొంచెం చేదు వస్తుంది అనుకుంటా. అది పెద్ద కర్ర ఉంది కదా, అది పెద్ద చెట్టు ఇదిగో మన పెద్ద చెట్టు తీసుకొచ్చి చిరిగిపోతే చక్కగా ఇక్కడ పెట్ట తీసుకొచ్చి మన జాజి పూలు అల్లుకుంటాయి కదా మంచిగా.
జాజి పూలు మంచిగా అల్లుకుంటున్నాయి. ఇదిగోండి ఇటు ఇటు అట్లా.
గోంగూర కోస్తే కానీ బాగా వస్తుందమ్మా. ఇంకా ఇదిగో ఒక రోజుకి వస్తుంది.
ఒకరోజు పప్పు కోసం కోసేద్దాంలే,
మొన్నే నాటే కొన్ని వచ్చాయి, చూపిస్తారా నాన్న ఒకసారి?
అది కొంచెం ఒక 4-5 డేస్ తర్వాత అట్లా కోస్తే పప్పు అట్లా చేసుకోవచ్చు.
కలర్ పూలు కూడా కోస్తే వస్తుంది. అవును, ఇదిగో కలర్ పూలు బాగా వస్తున్నాయి. నేనేం చెప్పాలనుకున్నానంటే ఎండ కాసేపు వస్తుంది, ఎండ కాసేపు పోతుంది, అందుకని వీడియో అయితే ఇలా ఉంటుందన్నమాట.
అవును
ఇదిగో గోంగూర అయితే బాబోయ్ ఎంత బుజ్జిగా ఉందో, మంచిగా ఉంది.
మమ్మీ 2 పూలు కూడా కోసేనా?
కోసేనన్న, రేపు వచ్చే రేపు ఇవాళ ఇవన్నీ దాచిపెట్టుకుందాం. చక్కగా టప్పర్వేర్ బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా ఉంటాయి. అసలు ఇప్పుడు నుంచి ఇప్పుడే చెట్టు నుంచి కోసినట్టు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మర్చిపోయా, నీకు అది ఆ గౌన్ నేను కుట్టిందానండి.
యా ఇదిగో నేను చూపిస్తాను.
ఇదిగో మా అమ్మాయి చూపించిందంటే ఇప్పుడు ఇది ఎండ వచ్చింది మళ్ళీ. ఇప్పుడు చూసారా మన చిన్ని తోటలో లిటిల్ గార్డెను, మా బంగారు తల్లి.
ఇదిగోండి ఇది మమ్మీ కుట్టిన ఫ్రాక్ అన్నమాట.
ఇదిగోండి,
ఇదే అమ్మ కుట్టిన ఫ్రాక్.
నేను కుట్టింది అనమాట ఇది. ఊరికి నాకు టైలరింగ్ రాదులే, ఎందుకో గుర్తుగా ఉంటుందని చెప్పాలనిపించింది.
ఐడియాతో అప్పటికప్పుడు
రానోళ్ళు కూడా ఐడియాతో ఊరికి అలా కట్ చేసి కుట్టాను. రానోళ్ళు కుడితే సంతోషం కదా, మీకు కూడా చెప్దామని చూపిద్దామని చూపిస్తున్నాను. వావ్, భలే సంతోషంగా ఉంది. మళ్ళీ ఇప్పుడు నేను ఇట్లా కుడతానా లేదా, కట్ చేస్తానా లేదా అది కూడా తెలియదు నాకు. అలా పోచంపల్లి వెళ్ళాము ఒకసారి, ఆ వీడియో కూడా ఉంది చూడండి కావాలంటే. మన బుజ్జి బుజ్జి బ్లాగ్స్లో పోచంపల్లి షాపింగ్ అని కొడితే వస్తుంది అనమాట. మీరు చూడాలనుకుంటే చూడండి చక్కగా. ఇదిగో అప్పుడప్పుడు 2 ఏళ్ళు అయిందా, 2 ఏళ్ళు దాటింది తెచ్చి.
2 ఇయర్స్ దాటింది.
పోచంపల్లి వెళ్ళి క్లాతులు తెచ్చి కుట్టా. ఎంత తెలుసా ఇది? 2.5 మీటర్ మొత్తం. పైది బాడీ వరకేమో అర మీటరు, కిందేమో 2 మీటర్లు. 2.5 మీటర్తో నేనే కుట్టాను అనమాట సింపుల్గా. మీటర్ 100 రూపాయలు అనుకుంటా. 250తో ఫ్రాక్ అయిపోయింది మా అమ్మాయికి. ఎంత బాగుంది చూడండి బంగారు తల్లి. ఇది బయట కుట్టిస్తే 600 అట అడిగా.
And without lining 600 అంట, విత్ లైనింగ్ తోటి 850 900 ఇంచుమించు 1000 దాకా చెప్పారు.
lining without lining yeah అది చూసారా, విన్నారు కదా అది. అందుకని నేనేం చేశానంటే, మనం అనుకుంటే సాధించగలుగుతాం ఏదైనా, ఎవరమైనా సరే అందరము. అది సంగతి. అదిగో గాలి అయితే ఫుల్గా వస్తుంది. ఇదిగో మా అమ్మాయి బంగారు తల్లి, గుర్తు కోసం అని చెప్తున్నాను నేను కుట్టానని. ఎప్పటికన్నా గుర్తుంటుంది కదా, మళ్ళీ కావాలంటే చూసుకోనన్నా, ఒకవేళ ఫ్రాక్ పోయినా ఐడియా కోసం అన్నా మనం చూసుకొని కోసుకోవచ్చు, కట్ చేసుకొని కుట్టొచ్చు అనమాట. పువ్వులు అయితే అయిపోయింది ఇవాళ మనకి గార్డెన్లో పని అయిపోయింది. వెళ్దామా ఇంకా మరి? వెళ్దాం వెళ్దాం, బాయ్ అంట.
బాయ్. అదిగో ట్రైన్ ఇక్కడి నుంచే చూపి మమ్మీ, అది చెట్ల
ట్రైన్ చెట్లలో నుంచి కనిపించట్లేదు మా అమ్మాయి, ఇక్కడి నుంచే చూపించంటుంది మా అమ్మాయి. చెట్టు పెరిగిపోయింది. మన ఛానల్లో పెద్ద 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 చెట్టుకి పువ్వులు ఫ్లవర్స్ బాగా వచ్చినప్పుడు అయితే వీడియోస్ తీసి పెట్టానండి, చూడండి. ఇదిగో ఇప్పుడు పెద్ద చెట్టు ఇలా అయిపోయింది గుబురుగా. అసలు ట్రైన్ కూడా కనిపించట్లేదు. 4 రోజులు పోతే మేము కూడా కనిపించమేమో మరి, అట్లా అయిపోయింది. ఇదిగో చల్లగా నేడు చూడండి ఊర్లలో లాగా. నాకు ఎంత ఇష్టమో దేవుడా, నాకు దేవుడిచ్చిన వరం ఇది. అంతే, ఇంకా చాలండి, ఇంకెందుకు. హాయిగా ఇక్కడ తెచ్చుకొని టిఫిన్ చేస్తాం. హే పావురమా వచ్చావా? Hello, how are you? పావురాలకి నీళ్ళు పోయాలి, బియ్యం వేయాలి, ఆహారం పెట్టాలి రోజు. అవి మాకు స్నేహితులు. ఇక్కడ మా బిల్డింగ్ పైన మాకు ఇవే స్నేహితులు. అన్నీ మంచిగా తెల్లపావురం ఒకటి వచ్చింది అది అయితే ఇక్కడ కూర్చుంటాం అనమాట. ఇప్పుడు పని ఉంది కూర్చోటానికి కూడా, ఈ రోజు అయితే టైం లేదు. చెట్లన్నిటికీ మొక్కలన్నిటికీ నీళ్లు పోసుకోవాలి. పూలు కోసుకున్నాం కాబట్టి తర్వాత నీళ్లు పోసేస్తాం చక్కగా. ఇంకా ఏమంటారు దాన్ని, ఇప్పుడు అప్పుడు కొంచెం సేద తీరటానికి ఇక్కడ కూర్చుంటాం కాసేపు, అది కూడా ఎండుంటే అంతే. ఇంకంతే పని చేసుకోవాలి కదా, నీళ్లు పోయాలి. ఇదిగో బలం నీళ్ళు అన్నీ ఉన్నాయి, ఇంకా నీళ్లు పోసుకోవాలి మొక్కలకి. చాలా ఉందిలేండి పని, ఇంకా అనుకోవటం కాదు, ఊరికనే అవ్వదు కదా. అదిగో పక్షులకి నీళ్లు పోయాలంటమ్మా, కొంచెం ఉన్నాయంట, తొంగి చూసుకుంటుంది పాపం అది. లేవు నీళ్లు లేవు, చూసుకుంటుంది. సరే అయితే ఉంటానండి, నేను మీ బుజ్జమ్మ. నమస్తే అందరికీ, మళ్ళీ కలుద్దాం మరొక వీడియోలో. మనకు గార్డెన్ పని ఉంది కదా ఇప్పుడు చేసుకుందాము, ఇంకొక వీడియోలో కలుద్దాము. మీకు నచ్చినట్లయితే వీడియోలు చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బుజ్జమ్మని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మళ్ళీ కలుస్తాను మరొక వీడియోలో. మా అమ్మాయి అయితే పాపం అన్నీ రెడీ చేసుకుంటుంది. ఇప్పుడు ఇద్దరం కలిసి పోస్తే కానీ ఒక గంట అయితే పడుతుంది అనమాట టైము. అదిగో మా పాప స్టార్ట్ చేసేసింది అప్పుడే.
గంట పట్టిద్ది. ఈలోపు నేను బలం నీళ్ళు రెడీ చేసిస్తాను మా అమ్మాయికి. ఇదిగో ఇవన్నీ ఫిల్టర్ చేసి ఇవ్వాలి. ఇచ్చి ఒక్కొక్క జగ్గు 4 జగ్గుల్లో కలపాలన్నమాట ఇవి కూరగాయల నీళ్ళు అవన్నీ. సరేనా? మేము చాలా వీడియోస్ ఉంటాయి, ఇప్పుడు టైం లేదు కాబట్టి మనకి. ఓకే అమ్మా, బాయ్. మీకు ఒకటి చూపించాలి, మర్చిపోయా, భలే గుర్తొచ్చింది పెట్టేసే టయానికి. ఉండండి ఒక్క నిమిషం చూపిస్తాను నేను ఇప్పుడే. ఇదిగో గూడు పెట్టింది మన పెద్ద చెట్టు మీద. ఇది వడ్రంగి పెట్ట చూసారా? చూపిస్తా, కనిపిస్తుందా? గాలికి ఊగుతుంది కదా. అమ్మో అమ్మో భయం వేస్తుంది నాకు, పెట్టొచ్చిద్దామనని. ఇదిగో గూడు చూసారా? కనిపిస్తుందా మీకు? కనిపిస్తుందా లేదో? ఇదిగో ఇదిగో, అయ్యో దేవుడా, ఇదిగో ఇదిగో గూడు చూసారా? ఇంకా రెడీ చేసుకుంటుంది. మొన్న నిన్న అంత లేదు, కన్స్ట్రక్షన్ బాగా చేస్తుందండి. ఓయ్. ఇదిగో మన సూర్య భగవానుడు, ఓం సూర్యదేవాయ నమః, చక్కగా వచ్చారు చూడు. కాసేపు వస్తున్నారు, కాసేపు వెళ్ళిపోతున్నారు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను మీ బుజ్జమ్మ. నమస్తే అందరికీ. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Bye, see you, thank you.